Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం శృతి స్మృతి. ఈ అంతరంగ అన్వేషణ యొక్క ప్రాభవోపేత వృత్తాంతాలే ఉపనిషత్తులు. ప్రతి మతంలోని శాస్త్ర గ్రంథాలు ఇటువంటి వృత్తాంతాలే. కానీ ఉపనిషత్తులు తప్పించి ఇతర గ్రంథాల్లో వేరే విషయాలు కూడా ఉంటాయి. వీటిలో ఉపనిషత్తుల్లో వలె పురాణగాథలు, ఇతిహాసాలు, సృష్టిని గురించి సిద్ధాంతాలు ఉంటాయి. అంతేగాక తమ మతానుయాయుల వ్యక్తిగత, సామూహిక ఆచార వ్యవహారాలకు సంబంధించిన కర్తవ్యాలు, నిషిద్ధాలు మొదలైన నియమ నిబంధనలు కూడా ఉంటాయి. వీటి ప్రాముఖ్యత స్థానికం, తాత్కాలికమే కానీ సర్వత్రా సర్వకాలాలకు అన్వయించేటట్లు ఉండవు. సర్వమతాల మౌలిక సందేశాలు ఆయా మతాల ప్రధాన ఆధ్యాత్మిక సత్యాల నుండే ఉద్భవిస్తాయి కనుక అవి అన్ని చోట్ల అన్ని కాలాలకు అన్వయిస్తాయి. ఉపనిషత్తులనే పవిత్ర గ్రంథాలు మాత్రమే ప్రధాన ఆధ్యాత్మిక సత్యాలను కనుగొనడంలో నిమగ్నమై జాతి మత ప్రమేయం లేక సార్వజనీన సత్యాలను మానవుని జీవితంలో సాక్షాత్కరించుకోవడానికి మార్గాన్ని సూచిస్తాయి. భారతీయ సంప్రదాయానుసారంగా ఉపనిషత్తులను శృతి అంటారు. ఇందుకు భిన్నంగా మిగతా మత సాహిత్యాన్ని స్మృతి అంటారు. ఇందులో ధర్మశాస్త్రం కూడా ఉంది. అది ఆనాటి సామాజిక నియమ నిబంధనల ఏర్పాటును ఎలా తెలుపుతుందో ఈనాటి రాజకీయ వ్యవస్థకు, సామాజిక న్యాయబుద్ధికి కూడా అలాగే తెలుపుతుంది. ఒక ప్రత్యేక వ్యక్తి ప్రామాణ్యంగా గల సమస్త చారిత్రక మతాల పవిత్ర గ్రంథాలన్నీ ఈ కోవకే చెందుతాయి. అట్లే భారతీయ పవిత్ర గ్రంథాలైన భగవద్గీత, మహాభారతం, రామాయణం, పురాణాలు, మనుస్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి మొదలైన న్యాయశాస్త్ర గ్రంథాలన్నీ స్మృతుల క్రిందకే జమకట్టారు. ఉపనిషత్తులు తప్పించి భరతఖండంలో కానీ ఇతరత్ర కానీ ఉన్న సకల మత శాస్త్రాల్లోనూ శృతి స్మృతులు రెండు వివిధ పాళ్లలో ఉంటాయి. కనుకనే ఉపనిషత్తులను సర్వోత్కృష్టమైన ఏకైక శృతిగా పరిగణిస్తారు.